తర్వాత ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను పరిచయం చేయడానికి మనకు డాక్టర్ యల్లంబట్ల నాగయ్య గారు, వీరు మన గూడూరు వాస్తవ్యుడు, గూడూరులో పుట్టి పెరిగినటువంటి మహనీయుడు, ద్వితీయ అంటే రెండు సార్లు ఎంఏ పాస్ అయినటువంటి మహా వ్యక్తి, తెలుగులోను సంస్కృతంలోను ఎంఏ పట్టా పొందుకున్నటువంటి వారు. తర్వాత తన యొక్క పిహెచ్డి డిగ్రీని కూడా పొందినటువంటి వారు. తర్వాత శ్రీ సంస్కృతాంధ్ర కళాశాలకు ప్రధాన ఆచార్యులుగా పనిచేసి ఎన్నో విశిష్టమైనటువంటి సేవలు అందించిన వారు. వీరి కింద దాదాపు పది నుంచి పన్నెండు మంది విద్యార్థులు పిహెచ్డి పట్టా పొందుకున్నారు. అదేవిధంగా ఎంఫిల్ పట్టాలు కూడా పొందుకున్నటువంటి చాలామంది ఉన్నారు. వీరి ఈ ఆధ్వర్యంలో చాలామంది విద్యార్థులు ఉన్నత విద్యావంతులుగా ఎదిగి వివిధ పాఠశాలలో, కళాశాలలో పనిచేస్తున్నటువంటి వారు. వీరికి మన ఉమ్మడి వరంగల్ జిల్లానే కాకుండా మన రాష్ట్రం అంతటా కూడా మంచి గుర్తింపు ఉన్నది. కాబట్టి వారిని ఈ పుస్తకాన్ని పరిచయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ పుస్తకం రాసినప్పుడు ప్రతి అక్షరం కూడా పొల్లుపోకుండా చదివి దాన్ని సరిదిద్దినటువంటి మహా వ్యక్తి. కాబట్టి వారే ఈ కార్యక్రమానికి ఒక సరియైన వ్యక్తిగా భావించి వారిని పుస్తకాన్ని పరిచయం చేయవలసిందిగా కోరినాను.
శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సమరంభకున్ దానవోద్రేకస్తంభకు కేలిలోల విలసదృక్చాల సంభూత నానాభవాండకుంభకు మహానందాంగనాడింబకున్. సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముందున్నటువంటి సహృదయులు, అందరికీ శుభ మధ్యాహ్నం. అంటే మధ్యాహ్నం అయింది కదా ఇప్పుడు. మిగతా విషయాలు అందరూ వాళ్ళ వాళ్ళ వస్తూనే ఉన్నాయి కొన్ని విషయాలు, కాబట్టి నేను అవి చెప్పకుండా సమయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కేవలం పుస్తకం గురించి, పుస్తక పరిచయం. పుస్తకం మనకు మానవ స్వభావం ఏంటంటే మొదలు భౌతిక ఆకర్షణ ఉంటుంది, తర్వాత మానసిక ఆకర్షణ తర్వాత ఉంటుంది. పుస్తకం చూడగానే ఇది ఏదో ఉంది, ఇందులో ఏదో చదవాలి అనేటువంటి భావన మనకు కలిగేటట్టుగా ఈ పుస్తకం మీద ఉన్నటువంటి కవర్ పేజీలు ముందు వెనక ఇవన్నీ ఊహా చిత్రాలే వేసినాయి. కానీ ఇవి చాలా అందంగా పుస్తకంలో వేయడం అనేది జరిగింది. ఇది మనకు పుస్తకంలో ఉన్నటువంటి మొదటి ప్రశంస విషయం. తర్వాత రెండవ పేజీలో మీకు చూడండి, ఈ కార్యక్రమ నిర్వహణ చేసేటువంటి వాళ్ళ రికార్డ్ అవసరం. మనకి వాళ్ళ చరిత్రలో రికార్డు లేకనే చాలా బాధపడుతూ ఉన్నాం. ప్రాచీన చరిత్ర తెలుసుకోవాలంటే అన్ని ఊహాగానాలతోనే జరుగుతున్నాయి. కాబట్టి చరిత్ర ఇప్పటికైనా మనం దీన్ని స్థిరీకరించుకోవడానికి మనం చేసే పనులు ఇవి. అలాగే ఆనవాళ్ళు ఉన్నటువంటి చివరి పేజీలో మనం ప్రధానంగా ఇవాళ పెట్టుకునేటువంటిది ఈ శాసనం. లోపల పేజీలో కూడా ఇవి ఊహా చిత్రాలుగానే మనకు ఇవి ఉన్నాయి. అయితే కేవలం శాసనం అంటే శాసనమే కాకుండా ఈ పుస్తకాన్ని ఒక సమగ్రమైనటువంటి రూపంలో తేవడం అనేది వేదిక చేసినటువంటి ఒక మంచి పని. ఇందులో మీకు మనకు తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి, తొమ్మిది చాప్టర్లు ఉన్నాయి ఇందులో. వాస్తవంగా మనందరం కూడా శాసనం అంటే ఏమనుకుంటాం, ఒకటే అనుకోవచ్చు, శాసనం గురించి రాస్తే అయిపోతుంది. కానీ శాసనం పేరు చెప్పి అనేక అంశాలు ఇందులో పొందుపరచడం జరిగింది. అందుకని దీనికి సమగ్రత వచ్చింది. ఇక్కడ మొదటి అధ్యాయంలో మానవ సృష్టి నుంచి మొదలుపెట్టారు. మనం ఎవరు ఊహించం, శాసనం అంటే శాసనమే రాసుకుంటాం, కానీ మానవ సృష్టికి ఏంటి, విశ్వం ఏంటి? అయితే ఇక్కడ ఆ ప్రత్యేకమైనటువంటి అధ్యాయం ఒకటి మొదట్లో ఉంది, మొదటి పాఠం. దీనిలో మానవ సృష్టి ఎలా జరిగింది, ఇప్పటికీ కూడా మానవ సృష్టి ఎట్లా జరిగింది అనేది స్పష్టంగా లేదు, ఏ సైన్స్ కూడా రుజువు చేయలేదు. కానీ ఇప్పటి వరకు వచ్చిన ఆనవాళ్లతో ఒక చక్కటి మొదటి అధ్యాయాన్ని ఇందులో పొందుపరచడం అనేది జరిగింది. ఇది నాకు చాలా నచ్చింది కూడా. ఇది ఇది రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మా వేదిక అధ్యక్షులు ఎల్లయ్య గారు. ఎందుకంటే ఆయన ఈ సైంటిఫిక్ దృక్పథం, ఆయన ఈ సైన్స్ దీంట్లో చేశారు వారు ఆఫీసులో, వారు జూనియర్ సైంటిస్ట్గా కూడా పనిచేశారు కనుక ఆ శాస్త్రీయమైనటువంటి దృక్పథంతో ఈ మొదటి అధ్యాయం పెట్టడం జరిగింది. ఇది ఒక మంచి ఆలోచన. బహుశా ఎవరైనా ఇంకా నాలాంటి ఇంకెవరైనా రాస్తే ఈ ఆలోచన చేయకపోయేవాళ్ళం, ఈ మొదటి అధ్యాయం రాకపోయేది ఇందులో. వారి ప్రత్యేకమైనటువంటి ఆలోచనకి ఇది ఒక నిదర్శనం. ఇందులో మానవుడు సృష్టి ఎట్లా వచ్చింది, మానవుడు ఎలా, చాలా విషయాలు ఇందులో ఉన్నాయి. ఇంకొకటి తొమ్మిది అధ్యాయాలలో కూడా ఒక క్రమ పరిణామం ఉంది. అంటే ఒకదానికొకటి ఇంటర్లింక్ అంటామే, తొమ్మిది అధ్యాయాలు కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉంది. ఈ సంబంధం లేకుండా ఏ పాఠం ఏ అధ్యాయం కూడా ఇందులో లేదు.
రెండవ అధ్యాయంలోకి వచ్చేసరికి స్వాతంత్రం పూర్వ చరిత్ర అంటే మరి ఇప్పుడు ఇది ఇది కూడా అంతే కదా, తొమ్మిది వందల సంవత్సరాలంటే పూర్వ చరిత్రే. మరి పూర్వ చరిత్ర తెలిస్తే కానీ దీని నేపథ్యం ఏదో మనకు తెలియదు. కనుక అది కూడా చాలా చక్కగా ఇందుకు పొందుపరచడం జరిగింది. మూడవది శాసనాలంటే ఏమిటి, అసలు ఎందుకు వేసుకుంటారు? మనందరికీ తెలిసినటువంటిదే. ప్రాచీన కాలంలో పరిపాలన చేసినటువంటి రాజరిక వంశాలన్నీ కూడా వాళ్ళు చేసిన పనులు, వాళ్ళ కాలంలో ఉండే ప్రజల జీవన విధానము, ఇవన్నీ కూడా నిక్షిప్తం చేయడానికి శాసనాలే మనకు ముఖ్యమైనటువంటి ఆధారం. శాసనాలు కూడా రకరకాలుగా ఉన్నాయి. శిలాశాసనాలే కావచ్చు, ఇతర లోహాలతో కూడా చేసినటువంటివి కూడా ఉన్నాయి. అందులో మనకు ఈ శాసనం అంటే దాన్ని చెప్పారు. అంటే మనం ఆనాటి కాలంలో జరిగిన విషయాలన్నీ కూడా మనకు ఒక స్థిరంగా చేయటానికి ఉపయోగించినటువంటి సాధనమే శాసనం అని చెప్పారు. జరిగిన విషయాలన్నీ కూడా అది కూడా ఇందులో స్పష్టంగా ఉంది. తర్వాత మళ్ళీ మరి శాసనాలు మనకు మన ప్రాంతం యొక్క విశిష్టత ఏమిటి, ఈ ప్రాంతంలో శాసనాలు ఎట్లా వచ్చాయి, ఎవరు పరిపాలన చేశారు అనేది ఈ కళ్యాణ చాళుక్యుల పోరాటాలని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మన ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు విరియాల వంశీయులు, ఆ క్రమం. ఆ తర్వాత మన గ్రామం యొక్క వైభవం ఏమిటి, ప్రత్యేకత ఏమిటి అనేది, తర్వాత శాసనంలో ఉండేటువంటి విషయము ఎట్లా ఉంది, దాని యొక్క నిర్మాణము, రూపకల్పన. అలాగే ఇప్పటివరకు ఈ శాసనాల గురించి ఎవరెవరు ఏ విధంగా ప్రచురణలు చేశారు, పరిశోధనలు చేశారు, శాసనం యొక్క శిలాపాఠం దాన్ని సంపూర్తిగా చివరిలో వేయటం జరిగింది. ఇది సమాహారం. అంటే ప్రారంభం ఎక్కడైంది? విశ్వం మానవ సృష్టి, మనిషి ఈ సృష్టి క్రమంతో ప్రారంభమై శిలాశాసనం యొక్క సంపూర్ణ పాఠంతో సమాపనము, అంటే పూర్తి అయింది పుస్తకం. కాబట్టి ఇది ఒక సంపూర్ణమైనటువంటి పుస్తకం. కనిపించే చిన్నగా ఉన్నా ఒక సమగ్రత దీనికి ఉంది. మనం ఎంత పెద్దగా రాసినా కూడా సమగ్రత లేకపోతే ఉండదు. దేనికైనా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఒక వ్యాసం రాయాలంటే కొన్ని లక్షణాలు ఉంటాయి, ఒక నవల రాయాలంటే ఒక లక్షణాలు ఉంటాయి, ఒక పరిశోధన రాయాలంటే కొన్ని లక్షణాలు ఉంటాయి. అట్లా దీనికి చక్కని రూపకల్పన ప్రారంభంతో ఆది నుండి అంతం వరకు రూపకల్పన చేయడం అనేది జరిగింది. ఒక మంచి పుస్తకం. దీనికి మనం ప్రత్యేకంగా ఇప్పుడు ఎక్కువగా కృషి చేసినటువంటి వాళ్ళు ఇద్దరు. మా పోతన చైతన్య వేదిక తరపున ఈ పుస్తకం వచ్చినా కూడా దానికి అధ్యక్షులు హనుమల ఎల్లయ్య గారు, కార్యదర్శులు ఆర్తి పరాంకుశం గారే. వాళ్ళిద్దరే ఈ పుస్తకం చేశారు. పేరంతా వేదిక ఉన్నా ఉన్నా కూడా వాస్తవంగా మా ప్రమేయం ఏమీ లేదు ఇందులో. కాకపోతే వారితో పాటు మాకు కూడా పేరు వచ్చింది కనుక సంతోషపడుతూ ఉన్నాం. అయితే ఎంత విషయ సేకరణ అంతా కూడా శాస్త్రీయ దృక్పథంలో చేసి చాలా శ్రమ చేశారు ఎల్లయ్య గారు ఈ పుస్తకం గురించి. ఈ సేకరణ చేయటము, దాన్ని ఒక క్రమంలో పెట్టడం అనేది. ఆ తర్వాత దీన్ని పుస్తక రూపకంగా చేసి మనందరికీ ఇట్లా అందంగా ఇవాళ అందించినటువంటి వ్యక్తి పరాంకుశం గారు. అంటే ఈ ఇద్దరి ఆధ్వర్యంలో ఇటు చక్కని పుస్తకం రావడం జరిగింది. ఇక్కడ శాసనం మనం చెప్పుకున్నప్పుడు చాళుక్య వంశ రాజుల పరిపాలన, వారి కుమార రుద్రదేవుడు అంటే ఈ ప్రాంతాన్ని మనకు ఆ పరిపాలన చేస్తూ ఉండేటువంటి ఆ సమయంలో స్వామయ్యప్ప అనేటువంటి అతని సైన్యాధికారి, దండనాథుడు అంటే అదేగా, ఆయన కోరిక మేరకు ఈ ప్రాంతానికి అధికారిగా ఉన్నటువంటి విరియాల మల్లేశ్వరుడు, విరియాల మల్లడు, అతను ఈ గూడూరు గ్రామంలో ఈ శాసనాన్ని వేయించాడు. ఇది దాని యొక్క నేపథ్యం. ఇందులో ప్రత్యేకత ఏమిటి అంటే తొమ్మిది వందల సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా ఇవాళకి కూడా అట్లా ఉంది అంటే అదే దాని ప్రత్యేకత. తొమ్మిది వందల సంవత్సరాల నుంచి మనం అది ఎంత అట్లా ఉంది అని చెప్పుకోవడానికి. అలాగే ఇందులో మనకు కన్నడము, తెలుగు మూడు భా మూడు వైపులా కన్నడం, ఒకవైపు తెలుగు, అది కూడా పద్యరూపకంగా రాయటం అనేది. వాస్తవంగా ఏంటిది, పదకొండు వందల ఇరవై నాలుగులో వేసిన అందులో ఉన్న అంశము ఒక వెయ్యి సంవత్సరాల ముందే అని చెప్తున్నారు. అంటే ఆదికవి నన్నయ్య గారి కాలం కంటే ఒక రకంగా సమకాలీనమో కాస్త ముందో వెనుకో అయి ఉంటుంది. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది, తెలుగు సాహిత్యంలో ఒక సాహిత్యపరమైనటువంటి ఒక పద్యరూపకంగా అయినటువంటి ఒక చక్కని ఒక రచన అనేది మన దగ్గరే ప్రారంభమైంది అనేది దీనివల్ల మనకు తెలుస్తుంది. ఇది మన సంతోషం. ఇటువంటి ఇక్కడ ఒక విషయం ఏంటంటే, చాలా వరకు ఇప్పుడు మనకు చాలామంది అంటుంటారు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు కలిగినటువంటి సౌకర్యాలలో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మన పరిశోధనలన్నీ మనం చేసుకుంటూ ఉన్నాం. ఇంతకాలం ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా పైకి రాలేదు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ గ్రామాలలో పరిశోధనలు ఇప్పుడు ఒక ఒక మాట వినండి, మనం వరంగల్ అవిభక్తంగా ఉన్నప్పుడు కవులు కళాకారులు అంటే ఎవరి పేర్లు చెప్పేదండి? ఏమైనా కాలోజీ, అంపశయ్య నవీన్, ఇట్లా ఓ నలుగురు పేరు చెప్పేది. వీళ్ళే ఉన్నారా వరంగల్లో? ఇవాళ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి మనకు ప్రత్యేక జనగామ జిల్లా ఏర్పడంగానే మన జనగామ జిల్లా ఎంతమంది ఉన్నారండి కవులు? వీళ్ళందరూ ఆ రోజు ఏమన్నా వీళ్ళ పేర్లు ఏమైనా వచ్చినాయా? ఇవాళ మనం జనగామ అనగానే మన వాళ్ళ సంఖ్య తీస్తే నాకు చెప్పాడు ఆయన రామ్మూర్తి గారు, మూడు వందల మంది కవులు వచ్చారు సార్ అన్నాడు జన మన జనగామలో. ఎంత ఆశ్చర్యం అండి. నేను మొన్ననే జనగామలో మా శ్రీనివాసరావు గారు శతక ఆవిష్కరణ వెళ్ళాను నేను, జానకీపతి శతకంలో. ఆ శతకం ఆవిష్కరణలో నేను చెప్తూ ఉన్నప్పుడు ఆ శ్రీనివాసరావు గారు రచన చేశాడు, అది ఎవరికి ఎంతమందికి తెలుసు? వరంగల్లో ఎవరు తెలుసు ఆయన? ఇవాళ జనగామ జిల్లా వచ్చింది కాబట్టి ఆయన అక్కడ రాశాడు. జనగామలో తీస్తే ఆ పుస్తకం తీస్తే జనగామలో ఎంతోమంది ఆయన గురించి చెప్తున్నారు, ఓహో ఇట్లా ఉన్నారని. అంటే మనకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కలిగినటువంటి ఒక గొప్ప సౌకర్యము, ఉద్దేశం ఏంటంటే ఆ రోజు కేవలం పట్టణాలలో వాళ్ళ వాళ్ళ చుట్టూ తిరిగేటువంటి వాళ్ళే ప్రచారంలో ఉన్నారు. ఇవాళ మనకు ఈ రాష్ట్రము జిల్లాలు ఏర్పడిన తర్వాత మన గ్రామాలలో ఉన్న వాళ్ళందరూ పైకి వస్తున్నారు, అంటే పరిచయానికి వస్తున్నారు. ఇది గొప్ప విషయం, ఇది మనకు కలిగిన సౌకర్యం. అట్లా మనకు ఈ గ్రామాలలో ఉండేటువంటి ఇప్పుడు కూడా పరిశోధనలు కూడా ఇవాళ మనం అట్లాగే చేసుకుంటున్నాం. ఈ శాసనం ఉంది, ఎవరికి తెలుసండి? ఎంతమంది తెలిసి దీని గురించి? గూడూరులో ఈ శాసనం ఉందని వెయ్యి సంవత్సరాలు దాదాపు ఎక్కడా లేదు. మీరు చెప్పు ఎంతసేపు చెప్పుకున్నా మాకు వరంగల్లో నేను కూడా శాసనాల మీద ఒక మా ఆప్షనల్ పేపర్ అది, అంటే శాసనాల ప్రత్యేక అధ్యయనం మాది డిగ్రీలో చేస్తే నాకు నాకు చెప్పింది కూడా వాడు మా గురువులు గారు ఏం చెప్పింది ఏమైనా ఐనవోలు శాసనము అక్కడ ఉన్నటువంటి మా ఏక ఇవి నాలుగైదు ఇవే చెప్పారు వాడు. నేను తర్వాత అంటే పరిశోధన చేస్తే మన అవిభక్త జిల్లా వరంగల్లోనే నాలుగు వందల శాసనాలు వచ్చినాయండి, ఫోర్ హండ్రెడ్. మేము ఒక గ్రూపు చేస్తే అట్లా వచ్చాయి. అంటే ఇవాళ మనకి పరిశోధనలు చేయటం మనం చేసుకోవడం. ఇంకొకటి ఏంటంటే మనం ఇవాళ ఉత్సాహంగా ఔత్సాహికంగా మనందరం కూడా తీసుకోవడం జరుగుతుంది. అందుకని ఈ శాసనం యొక్క ప్రత్యేకత ఉంది. నేను ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రామస్తులను, అంటే నేను కూడా ఈ గ్రామస్తున్నే, గ్రామస్తులను అభినందించాలి, వాళ్ళకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇంతకాలం ఈ శాసనాన్ని కాపాడినందుకు వీళ్ళని చెప్పాలి మనం. అండి ఒకటి చదువే కాదండి, సంస్కారం ఉండాలి. చదువు చదువు వేరు, సంస్కారం వేరు. ఇవాళ మనందరం అలా ఉన్నది కనుకనే ఇవాళ దీన్ని కాపాడుకోగలిగాం. నేను ఒక్కటే చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఉరుసుగుట్టలో అక్కడ కొండ మీదనే ఒక కావ్యం రాశాడు నరసింహ కవి అని ఒక ఆయన. ఆ రోజులో కాకతీయుల కాలంలోనే మొత్తం కావ్యానండి, ఒక ప్రేమ కథ.
నేను మా గురువుగారు ప్రొఫెసర్ సుప్రసన్న గారు, విజయసారథి గారు మేము వెళ్ళాము. దాన్ని పరిశోధన చేయడానికి పోతే సగం రాయి కొట్టింది దానికి అంతా, అంటే రాళ్ళు పగలగొట్టారు. పగలగొట్టి దాన్ని ఏం చేశారు, ఇంటికి పునాదులుగా పెట్టుకున్నారు ఆ రాళ్ళన్ని వాళ్ళు. ఏంటయ్యా అంటే మాకేం తెలుసు అండి, అది ఏందో మాకేం తెలియదు అన్నారు వాళ్ళు. మరి మన గ్రామంలో ఇది పెట్టుకుంటే ఎప్పుడో పోయేది, మరి మన గ్రామంలో ఎంత ఇట్లా ఉంది. ఆ తర్వాత మొన్నే రత్నాకర్ రెడ్డి గారు కూడా దాన్ని వెళ్ళి పరిశోధన చేశాడు. దాన్ని చేస్తే సార్ నాకు చెప్పాడు, నేను దాని మీద ఒక పెద్ద ఆర్టికల్ రాశాను. మన గా ప్రభుత్వం వాళ్ళు పేరవారం జగన్నాథం గారి తమ్ముడు రాములు గారు టూరిజం చైర్మన్గా మొన్న అంతకుముందు ఉన్నప్పుడు వరంగల్ మన తెలంగాణ టూరిజం ప్ర ప్రదేశాలను పెద్ద సావనీర్ తీశాడు ఆయన. తీస్తే సార్ నాకు ఏం చెప్పాడంటే, ఈ నృసింహ దాని గురించి మీరు రాయాలి సార్, రీసెర్చ్ మీరు చేసి అని అంటే నేను ఒక పది పేజీల వ్యాసం రాసిచ్చాను. దాని మీద చాలా బ్రహ్మాండంగా వచ్చింది. అప్పుడు తెలుగు అకాడమీ నందిని సిద్ధారెడ్డి గారు ప్రత్యేకంగా నాకు ఫోన్ చేసి మీ వ్యాసం చాలా బాగుందండి, దీన్ని నేను బుక్లెట్గా తీసుకుంటానని చెప్పాడు ఆయన. అంటే చెప్తున్నా, అట్లాంటి పరిశోధనలు మనకు ఉన్నాయి. ఇది దీని యొక్క విశేషంగా చెప్పుకోవడానికి అంశం అంశంగా ఉంది. అయితే మనకు సాధారణంగా ఇవాళ వేదిక తరపున మనందరం కూడా ఈ కార్యక్రమం చేసి దాన్ని పునరుద్ధరించుకొని చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు పాపన్న అంటే మా పరాంకుశం గారు చెప్పినట్టుగా గ్రామస్తుల ఆవేదన రెండే. ఇప్పటికీ కూడా ఈ అసమానతలు ఈ అధికారులకు మరి ఎట్లా వస్తాయో సమాచారాలు తెలియదు. మన ప్రాంతీయులు కూడా అట్లాగే ఉంటారండి, మనకు వస్తే చాలు, పక్క వాళ్ళ గురించి ఏంటో అనే ఆలోచన లేకుండా అలా ఉన్నారు. అధికారులు కూడా అట్లానే ఉన్నారు. ఇప్పుడు ఇంత విశేషమైనటువంటి ఈ గ్రామాన్ని మొన్ననే చారి గారే పెట్టారు గ్రూప్లో, జనగామ జిల్లాలో పర్యాటక ప్రదేశాలను పెడితే దానిలో ఈ పేరే లేదు. అట్లాగే ఈ టూరిజం అని ప్రకటించారు. నాకు తెలుసు పాండురంగ, ప్రొఫెసర్ పాండురంగారావు గారు, నేను కూడా ఆయన అదే ఆయన ఆంధ్రావాడు, అంటే వేరే ఆయన అనుకోకండి, ఆయన ఆధ్వర్యంలో ఈ టూరిజం ప్రకటించారు. ప్రకటిస్తే దాంట్లో కూడా లేదు. ఒకటి వినండి, పోతన కంటే ముందు పద్య రచన ఉన్నటువంటి కాదు ఇది. అంటే నా ఉద్దేశం పోతన తక్కువ అని కాదు, మొదలు చెప్పుకున్నాకనే పోతనని చెప్పుకోవాలని నా ఉద్దేశం సాహిత్యపరంగా మనం చూస్తే. అట్లా అంటే వేరే అని కాదు, అందరికీ అది అది సమానత్వం అనేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డా కూడా అసమానతలు అట్లాగే ఉన్నాయనేది స్పష్టంగా దీనికి ఇటువంటి పోవాలనేది ప్రభుత్వంగా నేను కోరుతూ ఉన్నాను. నాకు అవకాశం ఉన్నటువంటి సమావేశం అన్నింటిలో చెప్తూనే ఉన్నాను. వాస్తవంగా అప్పుడు నాకు ఇది తెలియదు, తెలిస్తే ఖచ్చితంగా నేను అప్పుడు ఆర్గ్యుమెంట్ చేసేవాడిని. ఆ మీటింగ్లో నేను వెళ్ళలేదు. అప్పుడు కరుణా మేడం ఉండే ఆమె.
సరే, ఏదేమైనా ఏదేమైనా రావాలి. మొత్తం మీద ఒక మంచి పుస్తకాన్ని తీసుకొచ్చినందుకు ఈ వేదిక మీద ఉన్నటువంటి మా పోతన చైతన్య వేదిక తర్వాత గ్రామస్తులందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ, తర్వాత ఏంటంటే మమ్మల్ని అభినందించడానికి వచ్చినటువంటి పెద్దవాళ్ళందరూ కూడా ఆచార్యులు మరి విజయబాబు గారు, మన జనగామ భీష్ముడు, జనగామ ప్రాంతానికి సాహిత్య భీష్మాచార్యులు అని నేను అంటున్నా, మిగతా వాళ్ళు ఎవరన్నా నాకు తెలియదు కానీ అటువంటి రామచంద్రం గారు వారు రేపు ఎనభైవ ఉత్సవం జరుపుకోబోతున్నారు ఈ డిసెంబర్లో. మరి మరి వారు ఇంత సంప్రదాయ వారైనా వాళ్ళు ఏంటంటే పాప ఆయన ఆంగ్లేయ పద్ధతి ప్రకారం డిసెంబరే అయ్యింది సార్, మరి జనవరికే వస్తున్నారు వారు. అట్లాగే మన మిత్రులు ఔత్సాహికులు, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గొప్పవాళ్ళు, నేను సంతోషంగా చెప్పుకుంటాను. ఎక్కడైనా చెప్తే నీకు జనగామ అంటే నేను వీళ్ళ పేర్లు అన్నీ చదువుతాను నేను ఎక్కడైనా. శంకరమంచి గారు ఇవాళ రాపోలు వారు రాకపోతే పాల్కురికి సోమనాథుడు ఎక్కడ ఉన్నాడండి? పాల్కురికి సోమనాథుడు గొప్పవాడే కావచ్చు, ప్రచారం తీసుకొచ్చి ఇప్పటికే పట్టుకొని దాన్ని తీసుకుపోయేవాళ్ళు ఎవరండి? రాపోలు వారే. రాపోలు వారు సోమనాథ కళాపీఠం పెట్టకపోతే సోమనాథుడు ఎక్కడ? అప్పటిదాకా ఎక్కడున్నాడు ప్రచారం? ఆయన ఇవాళ ప్రపంచమంతా వారు దేవుడు చేస్తూ ఉన్నారు. అట్లాగే వారు భుజేందర్ రెడ్డి గారు పోతన్న ఇవి చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు ఆ దూర ప్రాంతం మా పిలవగానే వచ్చినటువంటి ఇతర గ్రామస్తులు కూడా, మా శేషన్ వచ్చాడు ఒలిమేడి నుంచి, మా రాజుగారు వచ్చారు, వాళ్ళు వచ్చారు. అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, సమయం మనకు లేదు కనుక ప్రతి చెప్పవచ్చు, ఇది మొత్తం వారు అన్నట్టుగా ప్రూఫ్ అంతా చూశాను నేనే. ఏది ఏమైనా ఇవాళ మన అందరం కలుసుకోవడం చాలా సంతోషించే విషయంగా చెప్తూ ముగిస్తూ ఉన్నాను. జై తెలంగాణ.